హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఊరిలో peerla panduga సందర్భంగా అందరూ peerla panduga మా ఊరి ప్రజలందరూ చాలా సంతోషంగా జరుపుకుంటున్నారండి. అయితే ఈ మా ఊరి గ్రామ ప్రజలందరూ చాలా కలిసిమెలిసి ఐకమత్యంగా ఈ పండుగ జరుపుకుంటారు. మీరు చూస్తున్నారు కదా, పీర్లు ఎంతో చక్కగా ఆడుతున్నాయి. ఈ పీర్లు ఎంతో చాలా మంచిగా ఆడుతున్నాయి. ఇలా పీర్లు చాలా ఆడినప్పుడు చాలా మనకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. పీర్లు ఆడుతున్నప్పుడు మనకు చాలా చాలా మనోరంజకంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ స ఈ సవారుకు ఈ దేవుడు వచ్చినాడు. దేవుడు పై మీదకి అన్ అనగా వాళ్ళు ఆ దేవుడు అనేది కొద్దిసేపు కొన్ని సెకండ్లు మాత్రమే వస్తుంది. కొన్ని సెకండ్లు, కొన్ని నిమిషాలు అలాగా. ఇలా ఈ సవార్లు కొద్దిసేపటికి ఒక ఇంటింటికి తిరుగుతాయి. ఇంటికి వచ్చినప్పుడు ఒక బిందెతో నీళ్ళు సవారుకు పోసి ఆ ఊదు బెల్లము ఒక వాళ్ళు మన ఊదు ఊదు వేస్తే ఆ ఊదు మన ఇస్తారు. చూస్తున్నారు కదండి, ఎంతో చాలా చూడముచ్చటగా ఉంది ఈ పండుగ. చాలా సంతోషంగా ఉంది ఈ పండుగ చూస్తుంటే. హలో, ఈ పండుగ అంటే మా ఊరు మా ఊరి ప్రజలందరికీ చాలా గొప్ప రోజు అండి ఈరోజు. ఎందుకంటే అందరూ కలిసి ఐకమత్యంగా ఈ పండుగ జరుపుకుంటారు. కావున ఈ పండుగను మా ఊరి ప్రజలందరూ చాలా సంతోషంగా జరుపుకుంటారు. మీరు చూస్తున్నారు కదా, ఈ పండుగ మా ఊరు ప్రజలందరికీ చాలా ఎంతో ఇష్టము.
ఈ పీర్లు అన్నీ కలిసి చాలా దగ్గరగా ఒక దగ్గర మంచిగా ఆడినప్పుడు చాలా ముచ్చటగా ఉంటుంది. Thank you very much.